తెలంగాణలో రాజకీయ దుమారం రేపిన mlc kavitha సంచలన వ్యాఖ్యలు. సో మీరు చూసుకుంటే భారాస అధినేత మాజీ సీఎం కేసీఆర్కు తాను అంతర్గతంగా ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఎలా లీక్ అయిందని ఆయన కుమార్తె mlc kavitha ప్రశ్నించారు. కట్టడి చేయమంటే పెయిడ్ సోషల్ మీడియాతో విమర్శిస్తున్నారని ఆరోపించారు. మీడియాతో చిట్చాట్తో ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. లీకు వీరులను ఎండగట్టడమే తనపై అంటే ఎండగట్టడం అంటే నాపై ప్రతాపమా అని చెప్పేసి అన్నారన్నమాట. కేసీఆర్కు నోటీసులు ఇస్తే నేతలు ఎవరు కూడా స్పందించకపోతే ఎలా? నాకు నీతులు చెబుతూ కోవర్టులు ఉన్నారంటున్నారు. నా మీద పడి ఏడిస్తే ఎలా? ఇంటి ఆడబిడ్డ గురించి ఎలా పడితే అలా మాట్లాడితే అది మర్యాదేనా? లిక్కర్ కేసు సమయంలో రాజీనామా చేస్తానంటే కేసీఆర్ వద్దని వారించారు. ఎంపీగా పోటీ చేస్తే సొంత పార్టీ వాళ్ళే కుట్రపూరితంగా ఓడించారు. అదే జిల్లాలో ప్రోటోకాల్ ఉండాలని కేసీఆర్ ఎమ్మెల్సీ ఇచ్చారు. లీకు వీరులను ఎండగట్టడం అంటే నాపై ప్రతాపం చూపుతున్నారు. కాంగ్రెస్ భాజపాపై మాట్లాడాలి కానీ నాపై దాడి చేస్తే ఎలా? జేబులో ఉన్నప్పుడే అంటే జైల్లో ఉన్నప్పుడే ఆ ప్రతిపాదన వస్తే వ్యతిరేకించాను అని ఈవిడైతే అన్నారన్నమాట. భారాసను గుంపగత్తుగా భాజపాకు అప్పగించాలన్న ప్రయత్నం జరుగుతుంది. జైల్లో ఉన్నప్పుడే ఆ ప్రతిపాదన వస్తే నేను వ్యతిరేకించాను. భాజపాలో భారాస విలీనం కాకుండా స్వతంత్రంగా ఉండాలన్నదే నా అభిమతం. నాపై దుష్ప్రచారం చేస్తున్న పార్టీ స్పందించలేదు. నన్ను పార్టీ నుంచి ఎవరు బయటకు పంపుతారు? అంత సీన్ లేదు. కాంగ్రెస్తో సంప్రదింపులు జరిపినట్లు జరుగుతున్న ప్రచారం శుద్ధ అబద్ధం. భారాసలో కేసీఆర్ మాత్రమే కాదు నాయకుడు, ఆయన నాయకత్వంలోనే పనిచేస్తున్నాను. ఇక వెన్నుపోటు పొడవటం నా లక్ష్యం కాదు, నేరుగానే పోరాడతాను. కొత్త పార్టీ అవసరం లేదు, ఉన్న పార్టీని బాగా చూసుకుంటే చాలు. లేఖలో నేను చేసిన సూచనలో ఒక్కటైనా తప్పుందా? కేసీఆర్ను అక్కడ నడిపించేంత పెద్దవాళ్ళైతే అయ్యారా? కడుపులో విషం పెట్టుకుని బయటకు నవ్వుతూ ఉండలేను. నా తండ్రికి వందల లేఖలైతే రాశాను, తప్పేంటి? సాధారణంగా కేసీఆర్ లేఖను చదివాక చింపుతారు, ఈసారి అలా చించలేదు. కుట్ర ఎవరో చేశారో నాకు తెలియదు, బయట పెట్టాలని అంటున్నాను. లీకు వీరుడు లీకు వీరులా అనేది తెలియాలి అని చెప్పేసి అన్నారన్నమాట. కడుపులో బిడ్డను పెట్టుకొని ఉద్యమంలో పనిచేసా అని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగింది. సో నన్ను కేసీఆర్ను విడదీసే కుట్ర అయితే జరుగుతుందని చెప్పేసి ఈవిడైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ రాజకీయాల్లో సంచలన దుమారం అయితే రేగుతుంది. సో నన్ను నా తండ్రిని విడదీసేందుకు కుట్ర పంతున్నారని, సొంత పార్టీ వాళ్ళు కుట్ర పంతున్నారని చెప్పేసి ఈవిడైతే అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.